హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం నుండి 16వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రము అయినట్టు ఉన్నారు. అట్టివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రానుసారము తమ హృదయముల యందు రాయబడినట్టు చూపుచున్నారు. దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవా, నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలమున మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభులు వారు ఈ భూలోకంలో ఉన్నటువంటి సకల మానవాళి కొరకు తన ప్రాణాన్ని క్రయధముగా అర్పించారు. మానవుల పాపము కొరకు తన ప్రాణాన్ని అర్పించి ఏ రీతిగా అర్పించాడో అదే రీతిగా మరల తిరిగి లేచి నిత్య జీవమును అనుగ్రహించటానికి ఆయన ఆరోహణమై వెళ్ళాడు. ఆయన ఆరోహణమై వెళ్ళటమే కాదు, మనకు తోడుగా ఉండుట కొరకు పరిశుద్ధాత్మ దేవునిని మనకు మరి ఆదరణకర్తగా అనుగ్రహించి వెళ్ళారు.
ఆ ఆదరణకర్త ఈ రోజున సంఘములో, సహవాసములో మరి మనుషులందరి మీద వ్రాలుచు ఆ ఆత్మ అనేకమైనటువంటి మరి దేవుని యొక్క కార్యాలను జరిగిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఒక విశ్వాసి సంఘములో అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉన్నాడు అని అంటే దేవుని ఆత్మలో వారు ఎదుగుతూ ఉన్నారు అని అర్థం. దేవుని ఆత్మలో ఏ సంఘమైతే, ఏ విశ్వాసి అయితే మరి ఎదుగుతూ ఉంటారో వారి జీవితంలో దేవుడు అద్భుతములను, ఆశ్చర్యకార్యములను జరిగిస్తాడు. మరి ఈ రోజున మరి క్రైస్తవుడు అని పిలువబడినటువంటి వారు, మరి క్రైస్తవులు అనబడినటువంటి ప్రతి మనిషి కూడా మరి దేవుని యొక్క ధర్మ విధులను, న్యాయ విధులను, ఆయన ఆజ్ఞలను పాటించి మరి జీవించుచుండగా ఆయన ఆజ్ఞలను తప్పి తిరుగుతున్నటువంటి వారు, మరి దేవుని యొక్క శక్తిని మరి పొందుకొననటువంటి వారు, దేవుని యొక్క నామాన్ని ఎరిగినటువంటి వారు మరి అన్యజనులుగా పిలువబడుతూ ఉన్నారు. వారు దేవుని యొక్క నామాన్ని ఎరుగరు, దేవునిలో ఉన్నటువంటి ఆ ఆనందాన్ని అనుభవించలేనటువంటి వారు, మరి దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మని వారు, మరి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దానిని, అంటే మనుష్యుల రూపములో చేయబడిన దానిని, మరి జంతువుల రూపములో చేయబడిన దానిని, చతుష్పాద జంతువుల రూపములను, మరి పురుగులను, పక్షులను ఆరాధించేటువంటి మనుషులుగా ఉన్నటువంటి వారందరూ కూడా అన్యజనులుగా పిలువబడ్డారు. ఇప్పటికీ ఈ జాతి భూమి మీద ఇంకనూ ఉన్నది. అయితే యేసు ప్రభులు వారు మరి తండ్రి చేత ఈ లోకానికి పంపబడిన తరువాత మరి ఈ లోకములో ఉన్నటువంటి మనుష్యులు మరి ఎవరు తీయలేనటువంటి, ఎవరు కూడా మరి మరి దానిని మరి లయపరచలేనటువంటి పాపములు చేస్తూ ప్రజలు దేవునికి విరోధముగా లేస్తూ వారి జీవితాలను మరి వ్యర్థపరుచుకుంటున్న వారు, తమ జీవితాలను మధ్యలోనే మరి ముగిస్తున్నటువంటి వారి కొరకు, మరి పడి పడి చెడిపోయి ఉన్నటువంటి సర్వ మానవాళి కొరకు, సర్వ మానవాళిని మరి సరైన మార్గంలో నడిపించటానికి మరి సృష్టికర్త అయినటువంటి దేవుడు తన ప్రియ కుమారుని ఈ లోకంలోనికి పంపించారు. ఆయన మనకు రక్షకుడిగా అనుగ్రహింపబడ్డాడు. ఆయన రక్షకుడిగా మన మధ్యకు వచ్చి మానవ స్వరూపాన్ని ధరించి మరి మానవునిగా జీవిస్తూ ఈ లోకంలో ఉన్నటువంటి మరి ఏ మలినాన్ని, ఏ పాపమును అంటించుకొనకుండా మరి ఒక శ్రేష్టమైనటువంటి మాదిరిని మనకు ఉంచి వెళ్ళారు. యేసు ప్రభులు వారి జీవితమును మనం తరచి చూసినట్లయితే ఒక ఒక మచ్చ అయినా ఒక డాగు అయినా ఉన్నట్లుగా మనం ఎక్కడా చూడమండి. కాబట్టి మచ్చ డాగు లేనటువంటి ఆ గొర్రె పిల్ల రక్తము, మరి పరిశుద్ధ రక్తమును మనకు అనుగ్రహించి ఆయన మన సకల పాపముల నుండి విడిపించిన వాడై ఉన్నాడు. కాబట్టి పూర్వపు ప్రజలు ధర్మశాస్త్రము కింద ఉండేటువంటి వారు. వారు ధర్మశాస్త్రమును అనుసరించి ధర్మశాస్త్రములో ఉన్న దానిని వినువారుగా ఉన్నారు, కానీ దానిని పాటించని వారుగా మారిపోయి ప్రజలు దేవునికి విరోధముగా తిరగబడ్డారు. మరి ఉన్నత స్థలాలలో అనేకమైనటువంటి నేను ఇందాక చెప్పినటువంటి రూపాలను, ప్రతిమ స్వరూపాలను చేసుకుని ఎత్తైన స్థలములలో వాటిని ఆరాధిస్తూ దేవునికి విరోధముగా లేచారు. అట్లాంటి ప్రజలను ఆయన మరి రక్షించటానికి, వారి అజ్ఞానము నుండి వారిని తొలగించటానికి, వారి బ్రతుకులలో ఉన్నటువంటి ఆ యొక్క అపవాది సంబంధమైనటువంటి తలంపులను, ఆచారాలను తీసివేయడానికి తన ప్రియ కుమారుని మనకు అనుగ్రహించాడు. ప్రియ దేవుని జనాంగమా, కాబట్టి ఇక్కడ లేఖనము సెలవిస్తూ ఉంది, దేవునికి పక్షపాతము లేదు. అది అన్యజనుడైనా క్రైస్తవుడైనా మరి ఎవరైనా సరే ఆయన చేతి ద్వారా చేయబడినటువంటి సృష్టే. మానవుడు మరి ఈ సృష్టి అంతటినీ కూడా దేవుడు నోటి మాటతో కలుగచేస్తే ఒక మానవునిని మాత్రము తన స్వహస్తాలతో చేశాడు. తనలో ఉన్నటువంటి జీవాత్మను ఆయన స్వయంగా ఊదాడు. కాబట్టి ఈ రోజున మానవునిగా మనము మరి భూమి మీద మరి చలిస్తూ ఉన్నాము, జీవిస్తూ ఉన్నాము. ఆయన పెట్టిన ఆత్మ మరి ఆయన కొరకు పని చేయాలి కదా. దేవుడిచ్చినటువంటి ఆత్మను ఆయన కొరకు ఉపయోగించుకొనుండా ఈ రోజున ప్రజలు స్వార్థపరులై పక్షపాతము గలవారై తమకు కలిగినటువంటి ధన సమృద్ధిని బట్టి మరి ధనము కలిగిన వారు ధనము కలిగిన వారితోనే స్నేహం చేస్తూ దేవుని యొక్క ధర్మ విధులను విడిచిపెట్టి తిరుగుతున్నటువంటి వారితో దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆనాటి ప్రజలు ధర్మశాస్త్రాన్ని విన్నారు తప్ప ధర్మశాస్త్రానుసారముగా ప్రవర్తించలేదు. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు, దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశిస్తారు. ధర్మశాస్త్రము కలిగిన వారే పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు పొందుతారు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని పొందుకున్నటువంటి ప్రజలు ధర్మశాస్త్రానుసారముగా మరి నడిస్తే ఏ విధమైన దోషము లేదు. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని కూడా ధిక్కరించి ఈ రోజున పాపం చేసినటువంటి వారందరూ కూడా అదే ధర్మశాస్త్రానుసారం కింద తీర్పులోనికి వస్తారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగుననే ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా మరి ఎంచబడతారు. కాబట్టి ధర్మశాస్త్రం విన్నంత మాత్రాన నీతిమంతుడిగా తీర్చబడాడు. ఈ రోజున మనం ఆలోచన చేసినట్లయితే మరి సన్నిధికి వెళ్ళి దేవుని వాక్యాన్ని వినినంత మాత్రాన మరి నీవు పరలోక రాజ్యం చేరతావనేటువంటి గ్యారంటీ నీకు లేదు. నా ప్రియ దేవుని జనాంగమా, అన్యునికైనా క్రైస్తవునికైనా ఒకటే విధి. నీవు దేనినైతే విన్నావో ఆ వాక్యమును స్వీకరించినటువంటి నీవు ఆ వాక్యానుసారముగా మరి ప్రవర్తించాలి, ఆ వాక్యానుసారముగా నడవాలి. అప్పుడే ఆ వాక్యములో ఉన్నటువంటి ఆ యొక్క ధన్యత నీకు లభిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఎవరైతే మరి ఆ వాక్యానుసారముగా జీవిస్తారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. ప్రియ దేవుని జనాంగమా, ధర్మశాస్త్రం లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు ఉన్నారు. వారి జీవితంలో ధర్మశాస్త్రమునకు సంబంధమైనటువంటి మరి దేనిని వారు తెలుసుకొనకపోయినా కొంతమంది ధర్మశాస్త్రానుసారమైనటువంటి క్రియలు చేసి వారందరూ ఎలా ఉన్నారంటే వారందరికి వారే ధర్మశాస్త్రమైనట్టు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇట్లాంటి వారు ఎవరుతున్నటువంటి వారందరూ కూడా ఈ లెక్కలోనికి వస్తూ ఉన్నారు.
పిలువబడుతున్నటువంటి
వారేంటో తెలుసా? వారు దేవుని యొక్క ప్రతినిధులుగా ఉన్నామని మరి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని న్యాయ విధులను పక్కన పెట్టి వారంతట వారే ధర్మశాస్త్రముగాను మరి దేవుని యొక్క న్యాయ విధులుగాను వారు చలామణి అవుతూ ప్రజలను మోసగిస్తూ ఉన్నారు. అట్లాంటి వారందరికీ కూడా మరి దేవుడు తీర్పులోనికి తెస్తాను అంటున్నాడు. మరి దేవుడు అంటూ ఉన్నాడు కదా, వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగాను ధర్మశాస్త్రానుసారము తమ హృదయములందు రాయబడినట్టు చూపుచున్నారు. వీరు ప్రజలను మోసపుచ్చడం, మరి ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టి తామే ప్రభువులుగా మరి తమను తాము ప్రకటించుకొనడం ద్వారా తమ జీవితాలను తమను విశ్వసించు వారందరినీ కూడా మరి ఆ యొక్క అపరాధంలోనికి పాపంలోనికి నెట్టివేస్తూ ఉన్నారు. కాబట్టి మరి భక్తుడు అంటూ ఉన్నాడు కదా, దేవుడు నా సువార్త ప్రకారము యేసు క్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగుతాది. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున ఇట్టి దినాలను మనం చూస్తూ ఉన్నాము. ఎంతోమంది బాబాలు అనేటువంటి వారు, మరి స్వామీజీలు అనేటువంటి వారు ప్రజలను సత్యము వైపు నడవకుండా, మరి సత్యము వైపు తిరగకుండా వారిని మభ్యపెడుతూ ఆచారము అనేటువంటిది, మంత్రము అనేటువంటిది వారికి తెలియకపోయినా వీరు పాటించకుండా మరి ప్రజల మీద బలవంతంగా రుద్దుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి మరి జనాంగము ఈ దినాలలో కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ధర్మశాస్త్రానుసారముగా ప్రవర్తిస్తున్నామని చెప్పి తమ్మును తామే ధర్మశాస్త్రానికి అతీతంగా మరి ధర్మశాస్త్రాన్ని కూడా పక్కన పెట్టి మేమే ప్రభువులమని, ధర్మశాస్త్రము మేమే అన్నట్టుగా ప్రజలను మోసం చేస్తూ తమను తాము మోసపరుచుకుంటున్నటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి భక్తుడు మరి దేవుడు తన భక్తుని ద్వారా ప్రకటిస్తూ ఉన్నటువంటి సువార్త ప్రకారము యేసు క్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించే ఒక దినముందండి. ఆ దినమున మనుష్యుని యొక్క రహస్యం అంతటిని కూడా ఆయన బయట పెట్టబోతూ ఉన్నాడు. కాబట్టి ఆ మహాదేవుని గొప్ప తీర్పు దినమందు నీవు దోషిగా తేలావంటే నీకు నరకమే. ప్రియ దేవుని జనాంగమా, ఆ మనుష్యుల రహస్యములను విమర్శించేటువంటి ఆ దినమున నీవు నీతిమంతుడిగా తీర్చబడకపోతే నీ జీవితము వ్యర్థము. కాబట్టి ఇప్పుడే నీవు మేలుకొని దేవునికి పక్షపాతము లేదండి. ఏ మనిషిని పట్ల కూడా ఆయన పక్షపాతం చూపేటువంటి దేవుడు కాదు నేను ప్రకటించు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజునైనా అసత్యములో నుండి మరి ధర్మశాస్త్రానుసారమైనటువంటి ధర్మశాస్త్రము అని అంటే ఏమిటో తెలుసండి? దేవుని యొక్క 10 ఆజ్ఞలు. ఇది క్రైస్తవునికి తెలుసు. ప్రతి క్రైస్తవుడు ఈ ధర్మశాస్త్రమును ఎరిగినటువంటి వాడే. అయితే అన్యజనులు ఈ ధర్మశాస్త్రమును ఎరుగరు. అట్టి వారికి ధర్మశాస్త్ర సంబంధమైన విధులేమిటో తెలియదు. కాబట్టి వారికి తెలియచేయవలసిన అవసరత ఉంది. కానీ ఈ రోజున ఆ విధులను మరి ప్రకటించు వారు కూడా దానిని పాటించని వారిగా ఈ రోజున క్రైస్తవులు అనబడిన వారు కూడా ఉన్నారు. కాబట్టి అందరికీ ఒకే మాట దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నాకు పక్షపాతం లేదు. నువ్వు క్రైస్తవుడివైనా అన్యుడివైనా నీవు యేసు మరి నా నామమందు నీవు విశ్వాసం ఉంచాలి, నన్ను ఆరాధించాలి. నన్ను ఆరాధించినట్లయితే మరి నీకు నిత్య జీవమును అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఏమీ అక్కర్లేదండి. దేవునికి అవసరమైంది ఏంటో తెలుసా? మీ హృదయంలో చోటు ఇవ్వండి చాలు. దేవుడు మీ హృదయంలోనికి వచ్చి మీ సమస్తాన్ని ఆయన నడిపించగలడు. ఆయన పక్షపాతం లేనటువంటి దేవుడు, పక్షపాతము చూపేటువంటి వాడు ఎంత మాత్రమును కాదు. కాబట్టి పక్షపాతము లేని దేవుడు నీ రహస్యములను విమర్శించేటువంటి ఒక దినముంది. ఆ దినమున నిన్ను నీతిమంతుడిగా తీర్చాలి అని అంటే ఈ భూమి మీద నీవు బతుకున్నప్పుడే నీవు నీతిమంతుడిగా ఎంచబడాలి. నీవు నీతిమంతుడిగా తీర్చబడాలి అని అంటే మరి సత్య మార్గమందు నడవాలి. సత్య మార్గంలో నడిచి సత్యవాక్కును అంగీకరించి సత్యవంతుడైనటువంటి దేవుడు ఎవరు, నిజ దేవుడు ఎవరు, సజీవుడైన దేవుడు ఎవరు, మరి మనలను ఈ రీతిగా నడిపిస్తున్నటువంటి దేవుడు ఎవరు, మరి మాట్లాడే దేవుడు ఎవరు, మరి మనతో కలిసి నడిచేటువంటి దేవుడు ఎవరు, మనం పిలిస్తే పలికే దేవుడు ఎవరో మనము గుర్తించవలెనని ప్రభువు ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు గుర్తించినట్లయితే రహస్యమందు నీవు చేసిన నీ ప్రతి పాపము నుండి విడిపించి నిన్ను పవిత్రునిగా మార్చి నీ హృదయాన్ని మరి శుభ్రపరిచి మరి దేవుని యొక్క వాక్యానికి చోటివ్వని నీ హృదయాన్ని, నీ రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని నీకు అనుగ్రహించి దేవుడు నిన్ను నీతిమంతునిగా మరి తీర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీతిమంతుడిగా తీర్చబడి దేవుని యొక్క తీర్పులో నీవు నీతిమంతుడిగా ఎంచబడి పరలోక రాజ్యం చేరాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. మరలా చెప్తూ ఉన్నాను, నా దేవునికి పక్షపాతం ఎంత మాత్రమో లేదు. ఆ పక్షపాతము లేని మరి సజీవుడైన దేవుని నామమందు విశ్వాసముంచి నిత్య జీవమును పొందుకోవాలని ప్రభు పేర మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవా, మా తండ్రి మీకు వందనాలు నాయన. ఈ ఉదయకాలమున ఒక శ్రేష్టమైన సత్యమును మా కొరకు మీరు ఏర్పాటు చేసి దానిని వివరించారు. అయ్యా, మీ మాటలు విన్నటువంటి బిడ్డల నాయన, ఇదిగో ధర్మశాస్త్రము కింద నాయన వారు ఉన్నారు అనుకుంటున్నారు, కానీ నీ ధర్మశాస్త్ర న్యాయ విధులను వారు పాటించని వారిగా ఉన్నారు. మరి పాటించని వారిగా ఉంటే అది వ్యర్థమని మీరు చెలవిస్తూ ఉన్నారు నాయన. ఎవరైతే నీ ధర్మశాస్త్రానుసారం ప్రకారము మరి నడుస్తూ నీ విధులను, న్యాయ విధులను, ఆజ్ఞలను పాటిస్తూ నాయన నడుస్తూ ఉన్నారు, వారందరి మీద మీ ఆత్మను ఉంచారు నాయన. మరి రహస్య దినమందు మరి రహస్య పాపములను విమర్శించేటువంటి ఒక దినమున మరి ఆ దినమున మేము నీతిమంతులుగా తీర్చబడకపోతే నిత్య నరకము మాకు ప్రాప్తించనై ఉన్నదని. కాబట్టి ఇప్పుడే మేల్కొని అయా ఇదిగో నీ నామందు విశ్వాసముంచి నిజ దేవుడైనటువంటి నీ నామాన్ని ఎరిగి గుర్తించి అయా నీకు వారి హృదయంలో చోటివ్వడానికి ఇష్టపడుతున్న బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. వారి ఆత్మలను రక్షించండి, వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతి బంధకం నుండి విడిపించండి నాయన. నీవు మాట్లాడే దేవుడు అని, సత్య స్వరూపుడు అని, అయా పిలిస్తే పలికే దేవుడు అని వారి గుర్తించి నీ నామందు విశ్వాసం ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి నీ బిడ్డలందరి మీద మీ ఆత్మను కుమ్మరించి ఈ దినమందు చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.